Siddipet జిల్లా అక్కన్నపేట మండలం చౌటుపల్లిలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుపై అభిప్రాయ సేకరణ కోసం నిర్వహించిన గ్రామ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ భూములు ఇవ్వమని గ్రామస్తులు గట్టిగా స్పందించారు. ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు 124 ఎకరాల భూమి సేకరణ రెవెన్యూ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తమ భూములు జీవన ఆధారంగా మారాయని, అవి కోల్పోతే కుటుంబ పోషణ ఎలా అని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మహిళలు పెద్ద సంఖ్యలో గ్రామ సభకు తరలివచ్చి నిరసనకు దిగారు. భూములు లాక్కుంటే మా జీవితం ఏమవుతుంది అంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అభిప్రాయాన్ని స్పష్టం చేస్తూ గ్రామస్తులు ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. భూములు తమకు కీలకమైన సంపద అని, వాటిని కాపాడుకునేందుకు అన్ని రకాల ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. ఇండస్ట్రియల్ అభివృద్ధికి వ్యతిరేకం కాదని, అయితే స్థానికుల జీవన ఆధారాన్ని కాపాడేలా ప్రభుత్వం వ్యవహరించాలని డిమాండ్ వ్యక్తమైంది.
పేదోళ్ళు వేసిన ఓట్లతోటే గెలిచి పేదోళ్ళ నోట్ల మన్ను పోసి పొట్టగొట్టుడా ఎంతవరకు న్యాయం సార్ మీరు?
ఎవరు?
న్యాయం గవర్నమెంట్దే, గవర్నమెంట్ ఎంతవరకు న్యాయం సార్? పేదోళ్ళు ఎత్తనే ఈ జనమంతా ఎత్తనే ఓట్లతో గెలిచింది కదా సార్. అన్నం పెట్టి మళ్ళీ మన్ను పోస్తారా సార్?
ఇదేనా పద్ధతి? ఇదేనా న్యాయం?